Temple Tour దేవాలయ దర్శనం శ్రోతలకు నా హృదయపూర్వక అభినందనాలు తెలియజేస్తూ, ఈరోజు ప్రపంచ ప్రసిద్ధి పొందినటువంటి ఒక హనుమంతుని దేవాలయం గురించి మనం తెలుసుకుందాం. అది సుచీంద్రం అనేటువంటి పట్టణంలో ఉంది. ఇది కన్యాకుమారికి 11 కిలోమీటర్ల దూరంలోను, అంతే దూరంలో నాగర్కోయిల్కి ఉంది. అంటే నాగర్కోయిల్ మరియు కన్యాకుమారి మధ్యన ఉన్న ఈ సుచీంద్రంలో ఒక హనుమంతునికి ప్రసిద్ధి చెందిన దేవాలయం. ఆ దేవాలయాన్ని గురించి ఈరోజు తెలుసుకుందాం. భారతదేశంలోనే అత్యంత ప్రత్యేకమైన దేవాలయాల్లో ఇది ఒకటి. ఇక్కడ శివుడు, విష్ణువు, బ్రహ్మ అనే ముగ్గురు దేవతలు ఒకే రూపంలో పూజింపబడతారు. ఇక్కడ 22 అడుగుల హనుమంతుడి విగ్రహం ఒక్క రాతితోనే చెక్కబడింది. ఇక్కడ స్తంభాలు సంగీతం చేస్తాయి. ఇదే సుచీంద్రం తానుమలయన్ దేవాలయం. కన్యాకుమారి నుండి కేవలం 11 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ దేవాలయం తమిళనాడు రాష్ట్రంలో ఉంది. ఈ దేవాలయం తమిళనాడు రాష్ట్రంలో సుచీంద్రం పట్టణంలో ఉంది. ఇది శైవ, వైష్ణవ సంప్రదాయాలకు సమాన ప్రాధాన్యత ఇచ్చే అరుదైన క్షేత్రం. దేవత పేరు స్థానుమాలయన్. ఇందులో స్థాను అంటే శివుడు, మాల్ అంటే విష్ణువు, ఆయన్ అంటే బ్రహ్మ. ఈ దేవాలయం 134 అడుగుల ఎత్తైన తెల్లటి గోపురంతో ప్రసిద్ధి చెందింది. గోపురం మీద ఉన్న శిల్పాలు అద్భుతంగా ఉంటాయి. అలంకార మండపంలో ఉన్న 4 సంగీత స్తంభాలు ఒక్కొక్కటి 18 అడుగులు ఎత్తున ఉంటాయి. ఒకే రాతితో చెక్కబడి వాటిని తాగితే వివిధమైనటువంటి సరిగమనేటువంటి సప్త సంగీత స్వరాలు వినబడతాయి. ఇక్కడ 1035 శిల్పాలతో కూడిన నృత్య మండపం ఉంది. ఇది అత్యంత ఆకర్షణీయం. 22 అడుగుల హనుమంతుడి విగ్రహం భారతదేశంలోనే అతిపెద్ద రాతి హనుమంతుడి విగ్రహాల్లో ఒకటి. టిప్పు సుల్తాన్ నుండి దాడుల నుండి దాచి 1930లో తిరిగి బయటకు తీసి ప్రతిష్ఠించారు. అనసూయ, త్రిమూర్తులు, కన్యాకుమారీల వివాహ కథ గురించి తెలుసుకుందాం. ఒక పురాణ కథ ప్రకారంగా ముగ్గురు దేవతలు ఋషి ఆత్రి భార్య అయిన అనసూయను పరీక్షించడానికి వచ్చారు. ఆమె వారిని శిశువులుగా మార్చి పాలిచ్చింది. తర్వాత వారు స్వయంభులింగాలుగా ఇక్కడ నిలిచారు. మరో కథ ప్రకారం శివుడు కన్యాకుమారిని వివాహం చేసుకోవడానికి ఇక్కడ నుండి బయలుదేరాడు. కానీ నారదుడు కోడి రూపంలో అసత్య కూతను కూసి శుభముహూర్తం గడిచిపోయిందని నటించాడు. అందుకే శివుడు తిరిగి ఇక్కడే నిలిచిపోయాడు. అందుకే ఈ దేవాలయానికి, కన్యాకుమారి దేవాలయానికి ఒక పవిత్రమైన సంబంధం ఉంది. ఈ దేవాలయ పూజలు నంబూద్రి బ్రాహ్మణ కుటుంబాల ద్వారా జరుగుతాయి. ఎందుకంటే ఈ గ్రామం ఒకప్పుడు కేరళలో ఉంది. కేరళ తర్వాత మద్రాసు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత ఇది మద్రాసుకి వచ్చింది. ప్రతి సంవత్సరం డిసెంబర్, జనవరి నెలలో 10 రోజులు రథోత్సవం జరుగుతుంది. అలాగే అవని అంటే ఆగస్ట్, చిత్రే అంటే ఏప్రిల్, మాసి మార్చిలో కూడా ఉత్సవాలు భక్తులను ఆకర్షించే విధంగా జరుగుతాయి. ఇంకా ఉదయం దర్శన సమయం అయితే ఉదయం 4:30 నుంచి 11:30 గంటల వరకు, సాయంకాలం 5 నుండి 8:30 గంటల వరకు ఈ దేవాలయంలో దేవుణ్ణి దర్శించవచ్చు. కన్యాకుమారి నుండి బస్సు లేదా ట్యాక్సీలో 20-25 నిమిషాల్లో చేరుకోవచ్చు. నాగర్కోయిల్ నుండి కేవలం 7 కిలోమీటర్ల దూరం. తిరునెల్వేలి, తిరువనంతపురం నుండి కూడా బస్సులు ఉన్నాయి. ఈ దేవాలయం ఒక పుణ్యక్షేత్రం మాత్రమే కాదు, శిల్పకళ, పురాణాలు, భక్తిభావం అన్నీ కలిపిన ఒక అద్భుతమైనటువంటి సంగమం. మీరు కన్యాకుమారికి వెళ్తున్నారా? అయితే సుచింద్రం తానుమాలయం దేవాలయం మీ ప్రయాణ జాబితాలో పెట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి పుణ్యక్షేత్రాల గురించిన మరిన్ని వీడియో కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీ హనుమాన్, జై శ్రీ హనుమాన్, జై శ్రీ హనుమాన్.